Welcome to Mega9 TV. నేను మీ జనని. Kolleru ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను ఏలూరు ఎంపీ Putta Mahesh Kumar కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు పార్లమెంటు సమావేశాల సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు నివేదిక సమర్పించారు. Kolleru వన్యప్రాణుల అభయారణ్యంలో నివసిస్తున్న లక్షలాది మంది ప్రజల జీవితాలు, జీవనోపాధి ఆధారపడి ఉందని, ఇక్కడి ప్రజలు ఆక్వా కల్చర్ పై ఆధారపడి ఉన్నారని, తరచుగా ఈ ప్రాంతంలో తలెత్తే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు మునిగిపోయి ప్రజలు ఆర్థికంగా నష్టాలు వస్తున్నాయని స్పీకర్ కు ఎంపీ మహేష్ కుమార్ నివేదిక ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
Kolleru ఆక్రమణలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన నివేదికను బట్టి అధికారులు అయితే ఇటు ఏలూరు జిల్లా కలెక్టర్ అయితే ఇటు ఆక్రమణలను గుర్తించే పనులు అయితే స్పీడ్ పెంచారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇటు Kolleru లో నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు, దాని మీద Kolleru మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారో వారందరూ కూడా ఇటు దెందులూరు నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గం, అలాగే ఏలూరు పార్లమెంటు ఎంపీని, ఏలూరు ఎమ్మెల్యేని, దెందులూరు ఎమ్మెల్యేని కలిసిన పరిస్థితి ఉంది. అయితే ఈ మొత్తం మీద వారందరూ ఎదుర్కొంటున్న పరిస్థితుల మీద ఇటు ఎమ్మెల్యేలకి ఎంపీలకి అయితే వారు మొరపెట్టుకున్న పరిస్థితి కూడా ఉంది. చాలాసార్లు వెళ్ళి కలిసిన పరిస్థితి ఉంది. వారందరూ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇటు అధికారులు అయితే ఆక్రమణలు అయితే గుర్తిస్తున్నారు. గతంలో అయితే 77,000 ఎకరాలు ఇటు Kolleru అయితే ఉంది. మొత్తం ఈ నేపథ్యంలోనే ఇదంతా కూడా 1975లో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంకట్రావు ఇచ్చిన ఏదైతే సొసైటీ ఉందో 144 సొసైటీ చేపల తొట్లు, అంటే వీటిలన్నిటి మీద కూడా వారందరూ ఆధారపడి జీవనం సాగిస్తారని 1975లో జలగం వెంకట్రావు అయితే ఇచ్చారు. వాటి మీద ఆధారపడి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రజలకి జీవనోపాధి చూపించకుండా ఆక్రమణలన్నీ కొట్టేయాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో అధికారులందరూ ఇప్పటికే వేల ఎకరాల్లో ఉన్న ఆక్రమణలు అయితే మొత్తం అంతా కూడా కొట్టేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎంపీ అయితే పార్లమెంట్ సమావేశాల్లో ఇటు స్పీకర్ ఓం బిర్లాకైతే కొంత నివేదికనైతే సమర్పించారు. దీనికి సంబంధించి Kolleru లో నివసిస్తున్న, Kolleru మీద ఆధారపడి నివసిస్తున్న ప్రజలందరూ కూడా ప్రత్యామ్నాయం అంటే జీవనోపాధి చూపించకుండా ఈ Kolleru కొట్టేయడం వల్ల వారందరూ కూడా అగమ్య గోచరంగా వారి పరిస్థితి ఉందని కూడా ఆయన నివేదికలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అలాగే 77,000 ఎకరాలను 22,000 ఎకరాలు అయితే ఎగ్జామ్షన్ ఇచ్చి వారందరూ కూడా అంటే ఈ ఏదైతే అభయారణ్యం ఉందో వాటిలన్నింటిలో కూడా స్కూల్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఈ మిగతా ఏది కూడా అక్కడ చేసే పరిస్థితి లేదు. దాని అంతటి కోసం కూడా 22,000 ఎకరాలు ఎగ్జామ్షన్ ఇచ్చి వారందరికి కూడా వేరే దారి చూపించాలని కూడా ఆయన అయితే నివేదికలో చెప్పిన పరిస్థితి ఉంది. అలాగే ఈ మొత్తం ఈ సబ్జెక్ట్ అంతా ఈ Kolleru ఆక్రమణల గురించి, అలాగే Kolleru లో నివసిస్తున్న ప్రజల గురించి కూడా 2019లో భీమవరం అయితే ప్రధాని మోడీ వచ్చారు. ప్రధాని మోడీ దృష్టికి కూడా ఈ Kolleru ప్రజలందరూ కూడా తీసుకెళ్లారు. దాని మీద ప్రధాని మోడీ కూడా సానుకూలంగా స్పందించారని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఈ నివేదిక ఏదైతే స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించిన నివేదికలో ఈ విషయం కూడా ఎంపీ పుట్టా మహేష్ అయితే ప్రస్తావించిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈయన ఈ Kolleru ప్రజలు ఎవరైతే ఆక్రమణలకి గురయ్యి వారి జీవనోపాధి కోల్పోయారో వారి పరిస్థితి అంతా కూడా అంటే వారికి జీవనోపాధి లేదు, వారి అగమ్య గోచరంగా ఉంది. ఈ ఆక్రమణ తొలగిస్తే వారు ఏం చేయాలో తెలియని పరిస్థితి, రోడ్డు మీద పడి వలసలేక పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. దీని అంతటి మీద కూడా ఎంపీ పుట్టా మహేష్, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ అయితే ఓం బిర్లాకి నివేదిక ఇచ్చారు. నివేదికలో అన్నీ కూడా స్పష్టంగా ఇచ్చిన పరిస్థితి ఉంది. దీని మీద ఓం బిర్లా కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయాలన్నీ కూడా పరిష్కార దిశగా ఆయన అయితే ప్రయత్నిస్తారని చెప్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9 TV, Eluru నుండి.